ఆడవాళ్లకు ఉచిత ప్రయాణం ఆర్టీసీ వారు పెట్టి 40 రోజులు కావస్తుంది. ఆడవాళ్ళు ఎక్కడ చూసినా ఆర్టీసీ బస్సుల కోసం తండోపతండాలుగా పడిగాపులు కాయడం ప్రతి గ్రామంలో కనిపిస్తుంది. ఆడవాళ్ళు తాకిడి తట్టుకోవడం ఆర్టీసీ కండక్టర్లకి, డ్రైవర్లకి, ఇతర ప్రయాణికులకి కూడా చాలా ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఉచితం కాకుండా మగువలకు 50% రాయితీ ఇస్తే బాగుంటుందేమో. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచిస్తే కొంత మేలు జరగచ్చు. ఓ పక్క ఆడవాళ్ళు, ఓ పక్క స్టూడెంట్స్, మిగతా ప్రయాణికులకు ఏమాత్రం అవకాశం ఉండలేదు. ఆర్టీసీ బస్సులో ప్రయాణించడం ఇబ్బందిగా ఉంటుంది.